Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు మీవే ఇవి? ఏ ఊరు మనది? చింతలకుంట, పాన్గాల్ మండల, గద్వాల జిల్లా. మండలేది కేటిదొడ్డి మండల్, చింతలకుంట, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం వ్యవసాయం చేసినా ఏమన్నా బండ గుంజినా?
బండవేనే వ్యవసాయం.
బండ వ్యవసాయం అన్నీ చేసినాయి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినరు?
వచ్చేసి 3.60 చెప్తున్నా.
ఈ రెండింటికి 3,60,000 చెప్తున్నారు. మళ్ళీ ఎంతకున్నారు? మళ్ళీ మీరు ఏం అడిగినరా మళ్ళీ రేటు? మీరు చెప్తే నువ్వు 3,60,000 చెప్తే ఊకే పోతున్నారు చూసి. మళ్ళీ అంత రేటు చెప్పినందుకు కానీ పోయినరు. ఓకే, మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? మరి 3కైతే ఇడిచి పెడతావు. ఎన్ని కాడలు వేసి ఎన్ని ఇవి?
మా డాడీ
మీ డాడీకే తెలుసా? ఏం పేరు నీ పేరు? వినోద్. బాగోతా పని? నెంబర్ చెప్పు సార్ నీది. 9989634404. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే హెవీ సైజు ఉన్నాయి కోడలు అయితే. ఎన్నేళ్ళ మీతో ఉండవాటివి?
2 నెలలు అయిందండి.
2 నెలలు అయిందా? గాడి కొట్టడానికనే తెచ్చుకున్నారు 2 నెలలకు? 2 నెలలే అయింది. ఎంతకు తెచ్చిండ్రు అప్పుడు?
మా డాడీ తెలుసు.
అన్నీ మీ డాడీకే తెలుసు, నీకైతే తెలియదు. ఏం చేస్తుంటావు నువ్వు? నువ్వేం చేస్తుంటావు? కాలేజ్ చేస్తుంటావు. ఈ పిల్లోనికి అయితే తెలియదట ఫ్రెండ్స్. మరి వివరాలు అయితే ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పిండో అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు.